నడివీధి గంగమ్మ కడప. జై జై. తీసుకోండి.
విగ్రహం నేనా?
చెయ్యి. శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్. మన కడప నగర హనుమప్ప వీధిలో ఈరోజు దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి మొదటి రోజు దీక్షాబంధనాదేవి అలంకారం చేయడం జరిగింది. నడివీధి గంగమ్మ తల్లికి ఈరోజు దీక్షాబంధనాదేవి అలంకారం ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా అలంకరించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్మవారికి కట్టినటువంటి చీరలు అయితే ఏదైతే ఉంటాయో ఈ శరన్నవరాత్రులు కట్టినటువంటి పది చీరలు అమ్మవారివి. ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం వేసి కట్టినటువంటి చీరలు ఈ సంవత్సరం లక్కీ డిప్ కూపన్ ద్వారా భక్తులకు అందజేయడం ఉన్నాము. ప్రతిరోజు ఒక చీర అమ్మవారి చీర యాభై రూపాయలు లక్కీ టోకన్లో వేస్తాము. ప్రతిరోజు మహామంగళహారతి అనంతరం ఆ లక్కీ కూపన్ ఏవైతే ఉంటాయో దాంట్లో డ్రా తీసి చిన్నపిల్లల చేత ఆ కూపన్ ఎవరు తగులుతుందో ఆ చీర వాళ్ళకి అందచే అందచేయడం జరుగుతుంది. భక్తులందరూ గమనించి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇది చూడండి, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ మనం టోకెన్ కడతాం కదా, ఆ టోకెన్కు శారీ ఇచ్చే చూడండి.
రాలే రాలే ఇంకా వస్తే.